మీ Abhiruchi.
Palak dhaniya fried rice. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. బాస్మతి బియ్యం 1 కప్పు, పాలకూర పేస్ట్ అరకప్పు, ధనియాలు 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఎండుమిరపకాయలు 2, ఉప్పు తగినంత, పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, వెన్న 1 టేబుల్ స్పూన్, నూనె 1 టేబుల్ స్పూన్.
అన్నం ఇలా పొడి పొడిగా వచ్చే విధంగా ఉడికించి పెట్టేసుకోవాలి.
ఓకే
ఓకే, దీంతో పాటుగా ధనియాలు తీసుకున్నాం కదా, సో వాటిని దోరగా వేయించి పొడి కొట్టి పెట్టేసుకోవాలండి.
ఓకే ఓకే. సో మామూలుగా మనకి ఇంట్లో ధనియా పౌడర్ ఉంటుందండి, కానీ ఈ Palak Dhaniya Fried Rice చేసుకునేటప్పుడు మాత్రం ధనియాలు అప్పటికప్పుడు వేయించి పొడి కొట్టుకోవాలి.
ఓకే అండి, ముందుగా కొద్దిగా నూనె వేసి,
ఓకే, ఇక్కడ పాలకూర పేస్ట్గా తీసుకుంటున్నామా?
అవునండి,
ఓకే, ఉడకపెట్టా అండి లేకపోతే
ఉడికించి పేస్ట్లా చేసేసుకున్నాం.
ఉడికించి పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఓకే, ఎండుమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు,
ఓకే,
పచ్చిమిరపకాయలు.
అంటే వేరే ఆకుకూరతో బాగోదా అండి ఇది ఫ్రైడ్ రైస్?
వేరే ఆకుకూరలు అంటే మనం మేతి కూరతో చేసుకోవచ్చు, అంటే అది మనం ఆకులానే వేసుకోవాలి, లేదా చుక్కకూర,
ఓకే, చుక్కకూరతో అయినా బాగుంటుంది.
పాలకూర పేస్ట్.
ఓకే
సో ఇక్కడ కూడా కాస్త వేగాలండి ఇది.
ఓకే, సో రెడీ అండి పాలకూర పేస్ట్ ఉడికిపోయిందా?
ఎస్ అండి, కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా.
ఓకే,
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అండి. ఇది కూడా ఒకసారి బాగా కలిపేసి, సో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా అన్నం.
సో సింపుల్గా ఎక్కువ టైం పట్టకుండా హ్యాపీగా మనం ఇండియన్ స్టైల్లో చేసేసుకోవచ్చు అనమాట ఈ Fried rice.
ఓకే అండి, ఎస్. So ఈ రైస్ కొంచెం మగ్గుతున్నప్పుడే కొద్దిగా వెన్న,
వెన్న ఎందుకని యాడ్ చేస్తున్నారు?
కొంచెం ఆ టేస్ట్ బాగా మీకు తినేప్పుడు తెలుస్తుంది.
ఓకే,
అలాగే కొత్తిమీర,
కొత్తిమీర. రాజుగారు, మరి ధనియా పౌడర్ ఎప్పుడు యాడ్ చేయాలి?
ఇది కొంచెం అంటే రైస్ కొంచెం మగ్గిన తర్వాత చివర్లో మనం యాడ్ చేస్తామండి,
చివర్లో. ఓకే, సో అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తుంది.
బాగా తెలుస్తూ ఉంటుంది.
ఓకే, సో ఫ్రై అయిపోయింది కదా.
ఓకే అండి, ఎస్ అండి. సో ఇప్పుడు మనం ముందుగా
ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి ధనియాలు అప్పటికప్పుడు వేయించి పొడి కొట్టుకున్నాం కదా, సో ఆ పౌడర్ ఇప్పుడు వేసుకోవాలి, చివరిగా వేసుకోవాలి. ఇలా ధనియా పౌడర్ వేసిన వెంటనే అలా మంచి స్మెల్ స్టార్ట్ అయింది.
స్మెల్, సో ఫ్రెష్గా చేసుకుంటే మనకు ఈ స్మెల్ వస్తుందండి.
అవును, అంటే ధనియాలు ఇప్పుడు ఆయిల్ లేకుండా మనం వేయించేసుకొని పొడి కొట్టుకోవాలి కదా.
పొడి కొట్టుకోవాలి.
సో మంచి green colour rice palak dhaniya fried rice ready అయిపోయింది.
ఓకే అండి, ప్లేట్ ఇస్తారా?
సో ఇది ఎలా సర్వ్ చేసుకోవచ్చండి? దేంతో బాగుంటుంది?
అలా డైరెక్ట్గా ప్లెయిన్గా తీసేసుకోవచ్చు.
ప్లెయిన్గా బాగుంటుందా? చక్కగా బాక్స్లో కూడా పెట్టుకెళ్ళడానికి వీలుగా ఉంటుంది.
ఎస్. చివరిగా పైనుండి పచ్చి కొబ్బరి తురుము.
పచ్చి కొబ్బరి తురుము. సో మామూలుగా కూరల్లో అలా వేస్తుంటారు కదా పచ్చి కొబ్బరి తురుము.
అవునండి.
సో రైస్లోకి ఎందుకని యాడ్ చేస్తున్నారు?
సో లైట్గా అంటే పైన మనం గార్నిష్లా వేస్తున్నాం కదా, సో తినేప్పుడు కొంచెం అలా అది కూడా మిక్స్ చేసుకొని తింటే అక్కడక్కడ కొంచెం క్రంచీగా కొంచెం స్వీట్ స్వీట్గా తగులుతూ ఉంటుంది.
ఓకే, సో ఆ ధనియా ఫ్లేవర్కి బాగుంటుంది.
ఎస్, రెడీ అండి పాలక్ ధనియా ఫ్రైడ్ రైస్.
ఓకే, చూస్తున్నారు కదండి, మరి వేడివేడిగా పాలక్ ధనియా ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.